అది నా Personal choice.
Okay. Okay.
Okay, sweets తినాలి అన్నంత నాకు క్రేవింగ్స్ లేవు.
Cravings ఏమన్నా ఉంటాయి?
బిర్యానీ తినాలని అయితే క్రేవింగ్స్ ఉన్నాయి. బట్ బిర్యానీ స్వీట్ రెండు ఒకటే.
ఓకే. సేమ్ ఇంపాక్ట్ ఉంటుంది మేడం.
పాపం స్వీట్స్ సేమ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇంత స్వీట్ తినే క్యాలరీస్ ఇంత బిర్యానీ తింటే వస్తుంది.
ఓకే.
సో నాకు ఇంత తింటం ఇష్టం ఇంత స్వీట్ కన్నా. So that is the difference.
Okay madam.
Ice creams కూడా అంతే, అంటే నేను తినాలంటే తింటాను.
Yeah! డెఫినెట్‌గా అంటే మీరు వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా అంటే చాలా వీడియోస్‌లో మీరు ఏమంటారంటే, మీరున్న వంటింటి నుంచే మీ ఆరోగ్యాన్ని మీరు సెట్ చేసుకోవచ్చు, బాగు చేసుకోవచ్చు. మిమ్మల్ని మీరు మంచిగా ఆరోగ్యంగా తయారు చేసుకోవచ్చు. మీ కిచెన్ నుంచే ఉంటది ఏదైనా అని చెప్పని అంటారు. అంటే యాక్చువల్‌గా ఇప్పుడున్న జనరేషన్‌లో అసలు కిచెన్ అనేది మన ఇంట్లో అదొక పార్ట్ అంతే. అసలు అక్కడ వెళ్ళి వండుకొని తినే మనుషులైతే ఇప్పుడు ఎవరు లేరు. అన్నీ కూడా బయట ఆర్డర్స్ అయిపోతున్నాయి. అంత షార్ట్ కట్ అయిపోతుంది కదా మేడం.
యా సరే, నూడిల్స్ హెల్దీ కాదు. నూడిల్స్ని మైదాని ఎలా తయారు చేస్తారు? గోధుమల్ని రిఫైన్ చేసి తయారు చేస్తారు.
యాహ్!
సో మైదా ఏం తీసేస్తారు? ఫైబర్ తీసేస్తారు.
ఫైబర్ తీసి.
సో పాపం పిల్లలకి అది ఇష్టం. బయట టెస్టింగ్ సాల్ట్ అవన్నీ వేయకుండా మనం ఇంట్లో కూడా, నేను త్వరలో చూపించబోతున్నా నూడిల్స్ కూడా ఎలా నీట్గా ఉండాలో, వేయకుండా టేస్టీగా చేయొచ్చు.
ఓహో! సేమ్ అదే టేస్ట్ వస్తుంది.
సేమ్ అదే టేస్ట్ వస్తుంది.
అసలు బయట ఏమేస్తారో తెలీదు కానీ టేస్ట్ మాత్రం వస్తది.
బట్ బయట వద్దు, ఇంట్లో కూడా ఆ ఫైబర్ మనం ఇంక్లూడ్ చేసుకొని తినటం వల్ల మనకేం నష్టం ఉండదు.
ఓకే. హ్మ్.
మైదా రోజు తినకూడదు అంటే మైదా వైట్ రైస్ సేమే, సో చపాతీ వైట్ రైస్ సేమే.
హ్మ్.
So chapati healthy, rice healthy, noodles unhealthy అనకూడదు. అక్కడ మీరు తినే విధానం, మీ బాడీ డయాబెటీస్ ఉందా, మీ హెల్త్ ఇష్యూస్ని బట్టి ఎన్నిసార్లు తినాలి, ఎప్పుడు తినాలి, చీట్ మీల్ తినేటప్పుడు కూడా ఎలా తినాలి అనే పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
సో ఆ పద్ధతులే నేను చాలా టిప్స్ చెప్తున్నాను.
హ్మ్.
ఆ పద్ధతులే నా దాంట్లో మెయింటెనెన్స్ డైట్లో పాటిస్తాను.
Okay madam. కొత్తగా మీరు ఇది మిల్క్ కూడా ఆల్టర్‌నేటివ్ అది కర్డ్ సారీ కర్డ్ కూడా అది ఆల్టర్‌నేట్ కర్డ్ కూడా చెప్పారు.
చెప్పు.
అది ఏంటి మేడం? అదంటే మీరు ఎలా తెలుసుకున్నారు మీరది?
అంటే లాక్టోస్ అంటే ఇప్పుడు ఇప్పుడు నాకైనా యానిమల్స్కైనా పిల్లలు పుట్టినప్పుడు ఎన్ని మంత్స్ ఉంటుంది?
అది ఉందా?
మనం పాలు ఎన్ని మంత్స్ ఇస్తాం? ఒక 1 ఇయర్ దాకా వస్తుంది.
1 ఇయర్, 1 ½ ఇయర్, 2 ఇయర్స్ వరకు తీసుకుంటారు.
తర్వాత పాలు అవసరం లేదు, ఆగిపోతాయి తల్లికి ఎవరి పిల్లల కన్నా.
అవును. అవును.
సో ఆ డైజెషన్ కెపాసిటీ మన స్టమక్కి అప్పటిదాకా ఉంటుంది.
ఓకే.
సో చాలా మందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటాయి. సో ఆ దానికి ఆల్టర్నేట్గా మనం ఈ మిల్క్ని వాడదాం. సీడ్ మిల్క్, అసలు వాల్నట్ మిల్క్ పిల్లలకి చాలా మంచిది.
హ్మ్.
వాల్నట్ మిల్క్, వాల్నట్లో డేట్స్ వేసి, వాల్నట్లో బ్లూబెర్రీస్ వేసి మిల్క్ షేక్స్ చాలా మంచివి హెల్తీగా. సో అవి వాడండి అంటాను. ఆ ఇంటాలరెన్స్ ఎందుకు హిడెన్ గా కూడా ఉంటది. కొంతమందికి ఎక్కడో రేర్ గా డైజెషన్ అవుతుంది, తెలియకుండా గ్యాస్ ఫామ్ అవటం వల్ల మనకు తెలియకుండా మనం లావ్ అవుతాం. అంటే టమ్మీ అప్సెట్ అవ్వకూడదు. లావ్ అవ్వడానికి హై క్యాలరీస్, నిద్ర, బద్ధకము, స్ట్రెస్ ఒక కారణం అయితే గ్యాస్ 100% ఒక కారణం. గ్యాస్ రావటం వల్ల మన బాడీలో అబ్జార్ప్షన్ రేట్స్ అనేవి తగ్గిపోతాయి. అసలు మనం ఏం తిన్నా బాడీలో అబ్జార్బ్ 100% అవ్వవు. సో ఆ అబ్జార్ప్షన్ రేట్ తగ్గిపోవటం వల్ల కంపల్సరిగా అవి ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతాయి.
ఓకే.
సో ఎందుకు గ్యాస్, స్టమక్ ఎందుకు అప్సెట్ అవ్వాలి? స్టమక్ అప్సెట్ అవ్వకుండా తినటమే మనకి ఇంపార్టెంట్. మన బాడీ న్యాచురల్గా అన్ని విటమిన్స్, మినరల్స్ అబ్జార్బ్ అయ్యేలాగా మనని మనం తయారు చేయటం. ఈ రోజు నేను 1 kg lift చేశా, ఒక వారం రోజులు అయ్యాక 1.5 లిఫ్ట్ చేస్తా, ఇంకో వారం 10 రోజులు అయ్యాక 2 ట్రై చేస్తా, ఆ తర్వాత 15 నెల రోజులు అయ్యాక 3 లేపుదాంలే. నా బాడీ ప్రిపేర్ అయిందా,
కాన్ఫిడెన్స్ ఉంటుంది, మీ బాడీ కూడా రెడీ అవుతుంది.
మైండ్ ఉంది, ఒక స్ట్రెస్. ఆ స్ట్రెస్ని మనం ఓవర్కమ్ చేయాలంటే we need to think the other thing.
Other.
So బాడీని కూడా నీకు ఇది పడట్లేదా ఒక తీసి పక్కన పెట్టి, నువ్వు ఐరన్ తీసుకున్నావు అనుకో, గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉందనుకో, ఐరన్ అబ్జార్ప్షన్ కూడా సరిగ్గా జరగదు, కాల్షియం కూడా జరగదు. సో మీరు తీసుకొని ఏం లాభం? సో మిల్క్ కన్నా కర్డ్ మంచిది, కర్డ్ తీసుకోవచ్చు. మిల్క్ పడేవాళ్ళు తీసుకోండి, ఇష్టం ఉన్నప్పుడు. నేను కాఫీ తాగుతున్నాను, నేను కాఫీ మిల్క్తోనే తాగుతాను, ఒక్కోసారి ఆల్మండ్ మిల్క్తో తాగుతాను, but I like taking coffee with milk. ఎప్పుడు తాగినా, ఎప్పుడన్నా తాగినా నేను కాఫీ మిల్క్తోనే తాగుతాను.
ఓకే.
సో అది నీ టమ్మీని బట్టి నువ్వు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంత తాగుతావా ఇంత తాగుతావా అనేది it's your thing. సరే, ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదు, నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి ఆ బెడ్లో పడి బాధలు, హార్ట్ డిసీజెస్, చాలా మందికి తెలియంది ఏంటంటే అసలు పారాసిస్, స్ట్రోక్స్, ఇంత స్టేజ్కి వెళ్ళే బదులు మనం తినేదే ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, కంట్రోల్డ్గా తినాలి.
కంట్రోల్.
ఇలా రోజు తినచ్చా అంటే మరి రోజు ఆఫీస్కి వెళ్తేనేగా మనకు డబ్బులు వచ్చేది. వారంలో 2 రోజులు సెలవులు వస్తేనే ఆ 2 రోజులు హ్యాపీ, అమ్మయ్యా లేజీగా లేవచ్చు, లేజీగా కాఫీ తాగొచ్చు, లేజీగా టీవీ రిమోట్ పట్టుకోవచ్చు, అవన్నీ ఎంజాయ్ చేస్తాం.
అవును.
రోజు తింటుంటే అది కూడా ఎంజాయ్మెంట్ ఉండదు. సో అందుకనే మన బాడీ కోసం, మనం బ్రతుకుతున్న ఈ బాడీ కోసం మనని మనం లవ్ చేసుకున్నప్పుడే మనం హ్యాపీగా ఉంటామండి. అసలు ముందు పక్కనోడు అనుకుంటాడా, పక్కనోడు కోసం మనం బ్రతకడం అనేది పక్కన పెట్టి ముందు మన బాడీ, ఈ చెయ్యి బాగుంటేనే నేను బాగుంటా, ఈ కాలు బాగుంటేనే నేను బాగుంటా, సో ఇవన్నీ నా టమ్మీ బాగుంటేనే నేను బాగుంటా, నేను ఫిట్ గా ఉంటేనే ఎదుటి వాడితో కాన్ఫిడెంట్ గా ఉంటా.
ఎస్.
This is the right thing. So నీ కోసము, నీ బాడీ కోసము 4 రోజులు అన్నా తిని, 3 రోజులు నీ కోసం తిను, నీ టంగ్ కోసం తిను. తినకూడదా అని నేను అనట్లేదు. యా, కొన్ని ఇప్పుడు నాకు బిర్యానీ అందరూ రాంగ్ రాంగ్ అంటారు.
అంటే స్పైసెస్ ఉంటాయి వాటిలో.
స్పైసెస్ are good అండి.
అల్సర్ వాటికి ఎఫెక్ట్ అవుతుంది కదా, అలా అవుతుంది.
లేదు. అల్సర్స్ ఉంటే ఎఫెక్ట్ అవుద్ది. అల్సర్స్ ఉన్నవాడు చేంజ్ చేసుకోవాలి.
అదే.
అల్సర్స్ లేని వాళ్ళు బిర్యానీ తింటాం పాపమా? నాకు పికిల్స్ అంటే చాలా ఇష్టం. సో నేను పికిల్స్ తింటాం మానేస్తానా?
అంటే కొంతమంది అంటారు కదా మేడం, ఇప్పుడు పికిల్స్ మీరు అంటున్నారు, పికిల్స్ అనేవి అట్లా నిలవ పెట్టి తినడం వల్ల తను అది బ్యాక్టీరియా
ఇంత తింటాం వల్ల అది కూడా ఇంత తింటం వల్ల అది కూడా ఏం హార్మ్ఫుల్ కాదే.
యాక్చువల్గా అంటే ఏం లేదు మేడం, ఇప్పుడు మనం
సిగరెట్ తాగటం హార్మ్ఫుల్?
డెఫినెట్ గా హార్మ్ఫుల్.
ఇంత పికిల్ అన్నం తింటాం అంత హార్మ్ఫుల్ కదా, చీట్ మీల్ వెయిట్ తగ్గాక. నువ్వుల కారం హార్మ్ఫుల్ ఏం కాదు. పికిల్లో కూడా you will have good bacteria ఉంటది. So you can have it. ఎప్పుడో వారానికి ఒకసారి తింటాము, వారానికి 2 సార్లు తింటాం, ప్రాబ్లం. రోజు పచ్చళ్ళు ఎలా తింటారో తెలుసా? నేను చూసా, ఇంత అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకుని అలా తిన్న వాళ్ళకు కూడా ఏ రోగాలు రాకుండా ఉన్నాయి ఆ రోజుల్లో. ఎందుకు? ఆ రోజుల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు.
రైటే madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.